టీడీపీ అంటే టీడీపీ ప్రజలకి ఏం చేయలే అసలు.
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు పరిపాలనలో, ఏం చేశారు? ఏ విధంగా ఉంది పరిపాలన?
అన్నీ బాగున్నాయి, అన్ని పథకాలు బాగున్నాయి, అందరినీ సహకరించడం, మాట్లాడటం అన్నీ బాగున్నాయి. పేదవాడు అనేవాడు ఒక ధనికుడు కావాలనే ఒక సంకేతంగా వెళ్తున్నాడు ఆయన. అందరూ సహకరించే విధానం కూడా బాగుంది. అందుకని కంపల్సరీగా ఆయనే ఉంటే బాగుంటుంది. ఏముంది, మనకి ఎప్పుడైనా కట్టుకోవచ్చు, అది పెద్ద ఇదేం కాదు. రాజ రాజధానిలో అవన్నీ వాటి వల్ల ఏమి ఉపయోగం ఏమీ లేదు. రాజధాని రోడ్లు అంటావా వేస్తారు, రోడ్లు వేయకుండా ఉండరు. ప్రజలకి ఏ విధంగా కావాలో ఆ విధంగా చేయటానికి గొప్ప నాయకుడు అనేవాడు జగన్ ఒక్కడేక. జగన్ లాంటి వ్యక్తి మరొక వ్యక్తి ఇంకా రాడు, పుట్టలో పుట్టబోడు. అది
మరి గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు కూడా సరిగ్గా వేయలేదు అని చెప్పి జనాలు అందరూ ఏడుస్తున్నారు, చెప్తున్నారు. దాని మీద మీరేమన్నా?
గత ప్రభుత్వంలో వేశారు రోడ్లు. ఇప్పుడు ఏంటంటే కొంత
గత ప్రభు గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారిది కదా,
వేశారు, ఇప్పుడు ప్రజెంట్ బాగున్నాయి కాబట్టి దానికి కొంత సమయం పడుతుంది. అన్నీ ఒకేసారి అవ్వవు కదా. చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి, ఆ పెండింగ్లో క్లియర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అమ్మఒడని, తర్వాత రైతు భరోసా, ఇట్లా సచివాలయం పెట్టడం అందరికీ. ఈరోజు ముసలి వాళ్ళని నేను నలుగురిని ఎక్కించుకెళ్ళా నా బండి మీద, ఇది పెన్షన్ తీసుకురావడానికి. ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు వాళ్ళకి, ఎవరిని తీసుకెళ్లేవాళ్ళు లేరు. అంటే వాళ్ళకి ఆధారు లేరు. ఆధారు లే ఆధారు లేని వ్యక్తుల్ని ఎదురు చూస్తున్నారు, ఎవరు వస్తారా, ఎవరన్నా ఎక్కించుకెళ్తారా, తీసుకెళ్తారని. నా బండి మీద నలుగురిని తీసుకెళ్ళా. నేను ఇప్పుడు లిఫ్ట్ వర్క్ చేసుకోవడానికి వెళ్తున్నా, ఎక్కడ ఇక్కడ ఈ బిల్డింగ్లో. మరి అలాంటి ఇంటికొచ్చి ఇచ్చే ఇప్పించగలే నాయకుడు ఎవరన్నా ఉన్నారా ఇప్పుడు వరకు?
కానీ పథకాలన్నీ అందరికీ అందట్లేదు, కొంతమందికి అందుతున్నాయి.
అయిన వాళ్ళకి ఇస్తున్నారు, నాకే ఏం రాలా. కానీ మరి జగన్ అని ఎందుకంటున్నా, నాకే నాకేం రాలా పథకాలు. కాకపోతే అర్హత ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, దానికి అర్హులు అనుకో ఇస్తారు. రాలేదనే మన నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. పక్కనోడు బాగుపడాల్తున్నాడా లేదా అని, నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించన్నాడు. పక్కనోడు బాగుంటున్నాడుగా, హ్యాపీగా ఉంటున్నాడుగా, అది చాలుగా. అది మెయిన్. నీలో మానవత్వం ఉందనుకోండి, ఇంకా అసలు ఎవరికొచ్చినా కానీ ఆనందపడతాడు వాడు.
ఇప్పటివరకు రాజధాని లేదు, ఏం లేదు అని చెప్పి చెప్తున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
రాజధాని రాజధాని ఉందిగా, తాత్కాలిక రాజధాని కట్టారుగా, ఉందగా లేదని ఎవరన్నారు అసలుకే? మనం ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడే మనం కొన్ని అక్కడ వదిలేసి వచ్చేసాం, దాన్ని రాబట్టుకోవాలా.
అంటే మూడు
ఈరోజు రాజధాని లేదని ప్రతి ఒక్కరూ ఏదో నిందిస్తున్నారు. రాజధాని కట్టాలంటే నిమిషం పట్టదు, కట్టాలంటే
మరి పది సంవత్సరాలు పట్టింది, ఇప్పటివరకు ఎందుకు కట్టలేదు?
అన్నీ ముందు ప్రజలకు ఏం కావాలో అది ఇవ్వాలి. ఇప్పుడు కరోనా వచ్చిందండి, కరోనాలో ఎవడన్నా వచ్చి కనీసం ఒక పేదవాడిని అన్న ఎవడన్నా ఆదరించాడా? ఒక నాయకుడేనా? అంటే వాడు ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వాడు ఒక్కడే నాయకుడయ్యి అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆదరించాలా? అంటే నువ్వు వ్యతిరేక ఆపోజిట్లో ఉండి నువ్వు చేయవా? చెయ్యాలిగా, ఆడికి హక్కు ఉందిగా. ఇవాళ ఓటుకి ఎంతైతే నువ్వు ఇదిగా వెళ్తున్నావో గుమ్మం గుమ్మం, ఆ రోజు కూడా నువ్వు ముందుకొచ్చి ఒక పని చేయాలి. పవన్ కానీ ఇంకోళ్ళని ఎవరవని చంద్రబాబు ఎవరు ఏదో ఒక ఏరియాలో చేస్తే సరిపోదమ్మా.
పవన్ కళ్యాణ్ గారు చేశారనుకుంటా కరోనా అప్పుడు.
మీరు ఇప్పుడు ఇప్పుడు నేను సీఎం కావాలనుకుంటున్నాడు, కొన్ని ప్రాంతాలు చేస్తే ఉపయోగం ఏముంది? అన్ని ప్రాంతాలు చేయాలి, అది గొప్పతనం. ప్రజల్లో ఇమ ఇమలాలి, ఇక్కడ ఉండాలి, హృదయంలో ఉండాలి. రెండు పేదలు అందరూ ఉంటారు.
అంటే జనాలు అనేది ఏంటంటే ఆయనకు స్తోమత ఉన్నంత వరకు ఆయన బాగానే చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం పదవిలో ఉండి కూడా ఏం చేయలేకపోయారు అని ఒక టాక్ వస్తుంది. మరి
సీఎం పదవిలో ఉండేవాళ్ళు ఏమి చేయలేకపోతున్నారని ఒక అవిశ్వాసం ఉంది వాళ్ళకి. కానీ అది యథార్థం కాదు వాళ్ళు చెప్పింది. అది హృదయాల నుంచి వచ్చేదైతే కాదు. ఆడి హృదయంలో నుంచి తెలుసుకుంటాడు ఎవడైనా సరే. హృదయాన్ని తాగితే తెలిసిద్ది. ఇప్పుడు ఈ పథకాలన్నీ ఇంత డబ్బు ఉంది, ఇంత డబ్బు ఇన్ని పథకాలు అన్ని క్రమం తప్పకుండా ఇస్తున్నారు. ఆ క్రమాన్ని గతంలో కూడా కొన్ని అన్ని ఇవ్వకపోయినా కొన్ని అన్ని ఇవ్వచ్చుగా. ఎవరికన్నా న్యాయం చేయగలిగారా? ఎవరికన్నా ఇవ్వగలిగారా? ఇవ్వలేదు కదా. మరి అందుకనే ప్రశ్నించడానికి అవకాశం ఉంది. ఇవాళ వచ్చి మన ఇంటి దగ్గరికి వచ్చి ఓటు అడిగినంత మాత్రాన అందరూ వేసేయరు.
పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ జనాలకు ఎంతో చేశారని చెప్తున్నారు.
చాలా నాయకులు చేస్తారు. నాయకులు అన్న తర్వాత చెయ్యాలి, అది సొంత డబ్బులు పట్టుకొని ఖర్చు పెట్టి చెయ్యాలి. ఎందుకంటే ఆయనకి పదవి లేదు కాబట్టి చెయ్యాలి. చేస్తే అప్పుడు జనాల్లోకి సొసుకుపోతాం.
ఆంధ్రప్రదేశ్లో కులం మతం డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే ఓట్లు వెళ్తాయి, ఖచ్చితంగా ఒక ఒక పార్టీ కట్టుబడి ఉన్నాం అంటే ఆ పార్టీకే ఓట్లు వేస్తారు, సరైన నాయకుని ఎన్నుకోరు అని ఒక మాట నడుస్తుంది బయట. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? చాలా మంది చదువుకున్న వాళ్ళు ఇదే మాట చెప్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడైతే లేదు, కులం లేదు, అయ్యేం లేవు. ఎవరైతే మంచి అని ఉందో మంచి వీడు మంచి చేస్తారు వీళ్ళు అనే నాయకుడిని ఎంపిక చేసుకుంటారు. ఇప్పుడు మాత్రం అది లేదు. డబ్బు ఉన్నా కానీ వాళ్ళు తీసుకుంటే జేబులో పెట్టుకుంటారు. ఈరోజు ఇక్కడ డబ్బులు లేదు, తావు లేదు. డబ్బు ఒకప్పుడు అది డబ్బు ఇస్తే నేను ఓటేస్తానది ఒకప్పుడు, ఈరోజు లేదు అది డబ్బు.
సరే అండి, మొత్తానికి అయితే ఎవరు గెలిస్తే బాగుంటుందని మీ ఒపీనియన్ అనేది నాకు అర్థమైంది.
నా ఒపీనియన్ అయితే అది జగన్ సీఎం కావాలి, అది మళ్ళీ అంతే.
సరే అండి, ఒకవేళ జగన్ సీఎం అయితే ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి మార్పు కోరుకుంటున్నారు, ఎటువంటి డెవలప్మెంట్ కావాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న ఇప్పుడున్న అమ్మఒడి తీసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థి పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరూ జాబ్ హోల్డర్స్ అవుతారు నాకు తెలిసి. ఇప్పుడు నేను డిప్లొమా చదివాను, నాకేం జాబ్ లేదు.
మరి అమ్మఒడి వచ్చిన వాళ్ళే అవుతారంటున్నారు, మిగతా వాళ్ళకి?
నైంటీ ఫైవ్ బ్యాచ్ నేను, నాకు ఎవరు జాబ్ ఇవ్వాలా?
అమ్మోడు
జాబ్ వాళ్ళు చదివితే ఇస్తారనేది అపోహ అది ఒకప్పుడు. నేను నాకేం రాలా, నేను ఏదో ప్రత్యామ్నాయంగా లిఫ్ట్ వర్క్ చేసుకుంటున్నా, మెకానికల్ వర్క్, ఏదో డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివా.
మీ పిల్లలకు వస్తుంది అమ్మఒడి? మీ పిల్లలకు వస్తుంది అమ్మఒడి?
వస్తుంది,
మరి మీ మీకు సరిగ్గా అన్నీ రావట్లేదు, నాకు కొన్ని రావట్లేదు అని మీరే చెప్పారు ఇందాక.
ఒక్క అమ్మఒడి ఒకటే వస్తుంది అంతే, వేరే ఇంకేం రావట్లేదు.
ఇలా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి కదా. మరి అందరికీ అందరికీ అన్నీ ఇస్తున్నా అని చెప్పి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోవడం మీద మీకు
ఉన్నాయి ఉన్నాయి, ప్రాబ్లం లేదు పెద్ద. అదేం లేదు. అసలు చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు చెప్పండి నాకు, అది ఒకటి చెప్పండి నాకు. ఏమి ఇచ్చాడు? ఫలానా ఇదిగోండి, ఒకటే ఒకప్పుడండి, అప్పుడు ఏమిచ్చారు?
ఆ- ఆయన ఇప్పుడు పవర్
ఒకవేళ రైతు భరోసా నేను అన్నీ మాఫీ చేస్తానన్నారు, చేశారా? చేయలేదుగా. ఎవరైనా నాయకుడు మాట ఇచ్చే వరకే అది కట్టుబాటు, అది దానికి నమ్మకంగా ఉండటం కష్టం.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చి కొంతవరకు కొంతవరకు
కొంతవరకు కొంతవరకు నెరవేరుస్తున్నాడు కాబట్టి కొంత టచ్ చేశాడు హార్ట్ని, ప్రతి ఒక్క హృదయాన్ని. అది వాళ్ళకి అందరికీ తెలుసు, వీళ్ళని కాదు వాళ్ళని కాదు, మతాలు ఏముండవు, కులాలు ఏముండవు, అందరికీ
సో మొత్తానికి ఎవరు ఏ నాయకుడైనా సరే వచ్చి మాట చెప్పి ఆ మా- ఆ మాట సగం వరకు నెరవే నెరవేర్చిన ఓకే.
మాట చెప్పి నెరవేర్చాలి. నెరవేర్చినా కానీ ఓకే, అసలుకే ఏమి చేయలేదు అనుకోండి, ఉపయోగం లేదుగా అది.
సరే అండి, thank you అండి, thank you so much.
Thank you.